వేదిక మీద ఉన్న పెద్దలకు నమస్కారం, వేదిక ముందున్నటువంటి పెద్దలకు నమస్కారం. ఎందుకంటే గౌరీశంకర్ అన్న మనిషికి ఐదు నిమిషాలు అన్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఏపూరు సోమన్న గోరటెంకన్న కాడ నుంచి ఇట్లా ఇక్కడ దాకా రావస్తే మూడు నిమిషాలు అయిపోతుంది. పోతే ఎదురుగా కూడా చాలా మంది గుర్తు చేసుకోవాల్సి కనుక అందరికీ సభకు నమస్కారం, గద్దరన్న ప్రాంగణానికి నమస్కారం, రవ్వా శ్రీహరి గారి యొక్క వేదికకి నమస్కారం. ముందుగా ఈ సంవత్సరం బుక్ ఫేర్కి గద్దరన్న ప్రాంగణం అని పేరు పెట్టిన వేదికకు రవ్వా శ్రీహరి వేదిక అని పేరు పెట్టిన గౌరీశంకర్ అన్నకి వాళ్ళ యొక్క క్రియాశీల కమిటీకి నేను అభినందన తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక అపూర్వమైన దృశ్యం, ఒక అపూర్వమైన దృశ్యం ఇవాళ తెలంగాణ నేల మీద కనబడుతూ ఉంది. ఏంటంటే అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ గారు కూడా దొరయేందురో దొర పీకుడేందురో అని అసెంబ్లీలో ముఖ్యమంత్రి పాడుతున్నాడు. గద్దరన్న పోతే గాద్గదిక స్వరంతో ప్రజా సంఘాల వాళ్ళు, సాహితీ సాంస్కృతిక సంఘాల వాళ్ళు, ప్రభుత్వ ప్రభుత్వము, మంత్రిమండలి ఇలా అందరూ కలిసి గద్దరన్నకు జోహార్లు చెప్పడం, గో జోహార్లు చెప్పడంలో ఎట్లాంటి శశభిషలు లేకుండా, నేను చెప్తే వేరే అనుకుంటారేమో, నేను చెప్పకుండా చప్పుడే కూరుకుంటే బాగుండు అనుకోకుండా ఒక అపూర్వమైన దృశ్యం ఇవాళ తెలంగాణ నేల మీద, తెలుగు నేల మీద కనబడతా ఉంది. అందుకు గద్దరన్న యొక్క గొప్పతనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ప్రభుత్వాలు ఒక విప్లవ గాయకునికి, ఒక విప్లవ ప్రయాణికునికి శ్రద్ధాంజలి ఘటించడం, ఆయన యొక్క వాక్యాలని అసెంబ్లీ వేదికగా మాట్లాడడం అనేది ఒక అపూర్వమైన దృశ్యం. అలాగే వేదిక మీద అందరూ ప్రజాకవులు ఉన్నారు. నేనేమో ప్రజా పాటలు ఏమైనా రాసేయచ్చు, కానీ నేను పక్కాగా సినిమా కవిని. మా పసునూరు రవీంద్రకు thank చెప్పాలి, ప్రజాకవుల మధ్య సినిమా కవిని తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు రవీంద్ర తంబి. అయితే ముందుగా నేను రేవంత్ రెడ్డి గారికి ఒక ధన్యవాదాలు చెప్తున్నాను సినీ కవిగా. ఎందుకంటే పదేళ్లుగా నంది అవార్డులనే మూసుకుపోయిన ద్వారాన్ని తెరిచి నంది అవార్డులు ఇచ్చే కమిటీ కోట ముందు ఉన్న బారికేడ్లను భూమట్టం చేస్తూ మా సినిమా వాళ్ళకి గద్దరన్న అవార్డు పెడుతున్నామని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి సినిమా కవిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
సింగమనేని నారాయణ గారని ఒక గొప్ప కథా రచయిత ఉన్నాడు. ఆయన ఒక కథా రచయితల యొక్క సమావేశంలో కథ ఎలా రాయాలో చెబుతూ ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీరు కొత్త కథలు రాయాలనుకున్నా లేదా లబ్ధి పొందినటువంటి రచయితలు కథలు రాయాలనుకున్నా మీకు మనసు తోచకపోతే ఒక్కసారి గద్దరన్న పాట వినండి, మీకు కొత్త పాట పుడుతుంది అన్నాడు. That is Gaddar. గద్దరన్న ప్రవేశపెట్టిన కొన్ని కొత్త విషయాలు ఏంటంటే, ఆయన పట్టుకున్న కర్రను లేదా భుజం మీద వేసుకున్నటువంటి గొంగళిని కూడా ఒకసారి ఆ గొంగళిని పసిబిడ్డలాగా చేస్తాడు. ఒకసారి ఆ గుడ్డని, ఆ యొక్క గొంగళిని పసిబిడ్డలా చేస్తాడు, పదునైన ఆయుధంలా చూపెడతాడు. గుడ్డ ఒకటే, శాలువా ఒకటే, అది ఒకసారి పసిబిడ్డ అవుతుంది, ఒకసారి అమరవీరుని పార్థివ శరీరం అవుతుంది, మరొక్కసారి అది ఆయుధం అవుతుంది, మరొక్కసారి అదే కవచమవుతుంది, మరొక్కసారి అది వాళ్ళ తనను కన్న లక్ష్మమ్మ అమ్మ అవుతుంది. అలా ఒక శాలువాను ఇన్ని రూపాలలో చూపించిన ఏకైక ఏకైక గాయకుడు, కవి, కళాకారుడు ఆయనే. ఆయన మాట్లాడే భాషలో మొత్తం మాండలికం ఉండదు, మొత్తం ఉపరితల భాష ఉండదు. మాండలికాన్ని ఉపరితల భాషని కలిపి గద్దరన్న సొంతంగా ఒక భాష, ఒక భాష, ఒక తెలుగు భాషను, యాసను తయారు చేసుకున్నాడు. అలాగే నాకు సినిమా ప్రవేశంలో నేను వెళ్ళేటప్పుడు మా నాన్న అంతకుముందే చనిపోయాడు. నేను సినిమా పాటలు రాయాలా వద్దా అని తెలుసుకోవడానికి ఎవరిని అడగాలో తెలియక నేను నేను గద్దరన్న ఇంటికి వెళ్ళా. అన్నా, నేను సినిమాల్లో పాటలు రాయాలనుకుంటున్నాను, మీ యొక్క ఉద్దేశం చెప్పండి, అభిప్రాయం చెప్పమంటే, ఇక్కడి నుంచి చక్కగా దాసరి నారాయణరావు దగ్గరికి పోయి పాట మొదలు పెట్టుకోరా అన్నాడు. వద్దని చెప్పలా. That is Gaddar. Kondapalli Sitaramayya గారు అనుకుంటా, ఎందుకంటే అది అల్లం అన్న చెప్పాలి. ఆయన రాసిన ఒక పుస్తకం మొత్తాన్ని ఒక పాటలో చెప్పినాడు. భారతదేశం అన్నదాన్ని ఒక పుస్తకంలో ఉన్న విషయాన్ని ఒక పాటలోకి తీసుకురావచ్చు అని నాలాంటి వాళ్ళకి మార్గం చూపించినటువంటి మహా మార్గదర్శకుడు గద్దరన్న.
అలాగే సిరిమల్ల చెట్టు కింద లచ్చమమ్మ అనే పాటతో స్త్రీవాదం అనేటువంటి ఒక సోయిని మొట్టమొదటిసారి తీసుకొచ్చిన వాడు గద్దరన్న. దళిత పులులమ్మ అనేటువంటి పాటతో దళితవాదానికి ఒక భూమిక తయారు చేసిన వాడు గద్దరన్న. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాటతో ఒక అస్తిత్వవాదానికి సంబంధించి ప్రాంతీయ వాదాన్ని గురించి ఒక పాట ఎలానో నేర్పిపోయినటువంటి వాడు గద్దరన్న. ఆయన ఒక్క పదాన్ని బహు రసాలలో పలికిస్తాడు, అది ఆశ్చర్యం. హోలారే హోలా హోలా, ఇది ఎన్ని రకాలుగా అంటాడంటే మనం ఆశ్చర్యపోతాం. అది విషాదంగా అంటాడు, విప్లవాత్మకంగా అంటాడు, వికటాటహాసంగా అంటాడు, వ్యంగ్యంగా అంటాడు. పదం మాత్రం అంతే. హోలారే హోలా హోలా హోలారే హోలా హోలా హోలారే. ఇన్ని రకాలుగా ఒక్క చిన్న పదాన్ని తీసుకుని ఇన్ని ముఖాలుగా చెప్పవచ్చు అనే సంగతి మొట్టమొదటిసారి ఈ భూమి మీద మొదలుపెట్టిన కవి గద్దరన్న. పాటను ఎక్కడ నొక్కి చెప్పాలో ఎక్కడ తేల్చి చెప్పాలో తెలిసినటువంటి ఒక రసాయనిక శాస్త్రవేత్త, ఒక పాట రసాయనిక శాస్త్రవేత్త ఈ తెలుగు నేల మీద ఈ భారత భూమిలో పుట్టినాడు అంటే ఓన్లీ గద్దరన్న మాత్రమే. అతనికన్నా పూర్వం సుద్దాల హనుమంతు రాయొచ్చు, లేదా శివసాగర్ రాయొచ్చు, ఎవరైనా రాయొచ్చు, ఎవరైనా భూమికలు చేసినారు కావచ్చు. కానీ ఒక కొత్త విషయాన్ని, అందుకే ఆయన పాట పాడితే మనలాంటి వాళ్ళ గుండెల లోపల భూకంపం పుట్టిస్తాడు. మనలాంటి వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న మొసళ్ళ మీద భూకంపం పుట్టిస్తాడు. భూకంపం అంటే కనుబొమ్మలు. భూకంపం పుడుతుంది ఒక దగ్గర, మనకేమో భూకంపం పుడుతుంది. ఇలా ఒకే ఒక్క పాటతో రెండు కంపాలని, రెండు కంపనాలను సృష్టించినటువంటి ఏకైక ఆయుధం గద్దరన్న గొంతు. ఇది గద్దరన్న యుగం. ఒకప్పుడు గాంధీ యుగం అనే ఒక మాట ఉండేది, దాన్ని పూర్వపరం చేస్తూ గద్దరన్న యుగం అనిపించుకున్నటువంటి ఏకైక వ్యక్తి కూడా గద్దరన్న మాత్రమే. ఇలా ఆయన గురించి ఎన్నో చెప్పొచ్చు. పాటలో కొసమెరుపు ఇవ్వడం చెప్పే ముందు అంటాడు, మీరు బాగా గమనించండి. ఊరికే అడక తింటే మన ఆకలి తీరది, అడక తింటే మన ఆకలి తీరది అని గుద్దు గుంజుకుందాం అనడు. అడక తింటే మన ఆకలి తీరది, అరే గుద్ది గుంజుకుందామురో. ఆ హారటప్పటికి వంట చేస్తున్న తల్లి గాని, బిడ్డకు పాలిస్తున్న తల్లి గాని ఒకసారి ఆ బిడ్డను ఆపేసి అలా చూస్తుంది, అన్నీ చెప్పబోతున్నాడు. ఇలా పాటతోటి ఒక భూకంపం పుట్టించినటువంటి వ్యక్తి భూమి మీద పుట్టిన మొట్టమొదటి వ్యక్తి కూడా గద్దరన్న. ఇలాంటి మహానుభావుల్ని తలుచుకుంటూ ఒకే మాట, చివరి మాట చెప్తా. ఎప్పుడు చెప్పేదే, అనేకమైన గద్దరన్న సభల్లో పాల్గొన్నాం అన్న పోయిన తర్వాత. ఒకటే, గద్దరన్న చచ్చిపోయాడు కాదు, వచ్చిపోయాడు. గద్దరన్న వచ్చిపోయాడు. కొంతమంది, చాలా మంది చచ్చిపోతారు, కానీ వెయ్యేళ్లకోసారో వందేళ్లకోసారో మాత్రమే ఒకరు వచ్చిపోతారు. గద్దరన్న వచ్చిపోయాడు, మనకు చాలా ఇచ్చిపోయాడు. నాలాంటి వాళ్ళకు ఎన్నో ఇచ్చిపోయాడు, మనలాంటి అందరికీ ఎన్నో ఇచ్చిపోయాడు. నమస్కారం.